Vijayawada Prakasam బ్యారేజీని పడవల ఢీకొట్టిన ఘటన పూర్తిగా పొలిటికల్ టర్న్ తీసుకుంది. కుట్రకోణం ఉందని అధికార పార్టీ ఆరోపిస్తుంటే డైవర్షన్ పాలిటిక్స్ అని వైసీపీ కౌంటర్ అటాక్ కు దిగుతుంది. ఇంతకీ ఎవరి వాదనలో నిజముంది అనేది ఏపీ పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా మారింది. ఆ వివరాలు తెలుసుకోబోయే ముందు ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వార్త మరింత మందికి చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. బ్యారేజీని పడవలు ఢీకొట్టిన ఘటన పూర్తిగా పొలిటికల్ టర్న్ తీసుకుంది. కుట్రకోణం ఉందని అధికార పార్టీ ఆరోపిస్తుంటే డైవర్షన్ పాలిటిక్స్ అని వైసీపీ కౌంటర్ అటాక్ కు దిగుతుంది. ప్రకాశం బ్యారేజ్ కి లక్షల క్యూసెక్కుల వరద పోటెత్తింది. సరిగ్గా ఆ సమయంలోనే కొట్టుకు వచ్చిన పడవలు బ్యారేజీని ఢీకొట్టాయి. ఆ క్రమంలో 66, 67, 69, 70 గేట్లు దగ్గర దాదాపు 17 టన్నుల కౌంటర్ వెయిట్లు ధ్వంసమయ్యాయి. అయితే కొట్టుకు వచ్చిన బోట్ల కోసం యజమానులెవరూ రాకపోవడంతో అనుమానాలు మొదలయ్యాయి. దీంతో విచారణ జరపాలంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు ఇరిగేషన్ శాఖ అధికారులు. దర్యాప్తు చేపట్టిన పోలీసులు కొట్టుకు వచ్చిన వాటిలో 3 పడవలు కుక్కలగడ్డ ఉషాద్రికి చెందినవిగా గుర్తించారు. ఉషాద్రితో పాటు సూరాయపాలెం వాసి కోమటిరెడ్డి రామ్మోహన్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం విజయవాడ కోర్టుకు తరలించారు. బోట్ల ఘటనపై సీఎం చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. బ్యారేజీలోకి పడవలు ఎలా వచ్చాయి, ఎందుకు వచ్చాయి? బ్యారేజీని పడవలు ఢీకొట్టిన సమయంలో 11,20,000 క్యూసెక్కుల వరద వచ్చిందని, పడవలు ఢీకొట్టడంతో కౌంటర్ వెయిట్ విరిగిపోయే పరిస్థితి ఏర్పడిందని చంద్రబాబు పేర్కొన్నారు. ఒకవేళ పిల్లర్ను ఢీకొడితే పరిస్థితి వేరేలా ఉండేదని చంద్రబాబు పేర్కొన్నారు. 3 పడవలపై వైసీపీ పార్టీ రంగులు ఉన్నాయని, తప్పులు చేసిన వైసీపీ ఎదురుదాడి చేయటమేంటి అంటూ ప్రశ్నించారు చంద్రబాబు. బ్యారేజీని పడవలు ఢీకొట్టిన ఘటనపై హోంమంత్రి అనిత అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ పటిష్టను దెబ్బతీసేందుకు కుట్ర చేసి ఉండొచ్చని పేర్కొన్నారు. అనుమానాలు బలపడుతున్నాయంటూ చెప్పారు. నిజానిజాలు దర్యాప్తులో తేలతాయని మంత్రి నిమ్మల పేర్కొన్నారు. ఈ ఆరోపణల్ని వైసీపీ కొట్టిపడేసింది. వరదల్ని అంచనా వేయలేక ఈ ఆరోపణలు చేస్తున్నారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. సహాయక చర్యల వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి తమపై నెపం నెడుతున్నారంటూ మండిపడ్డారు. బ్యారేజీని పడవలు ఢీకొట్టిన ఘటనలో నిజంగానే కుట్ర ఉందా? లక్షల క్యూసెక్కుల వరద నీటిలో కావాలనే పడవల్ని వదిలేశారా? ప్రస్తుతానికి మాత్రం ఇద్దరి అరెస్టు మాత్రమే జరిగింది. ముందు ముందు ఇంకా ఎన్ని అరెస్టులు ఉంటాయి, ఎవరెవరి పేర్లు బయటకు వస్తాయన్నది కూడా చూడాలి. Please like, share, subscribe our channel.